గురుగారు చాలా అంటే చాలా చక్కటి వివరణ ఇస్తున్నారు. గోపాలకృష్ణ గారు అన్నయ్య దానికన్నా అసలు గోవుని సేవించే ఒక ధర్మమూర్తి అని చెప్పొచ్చేమో. నిత్యం గోమాతతో మీ నామస్మరణం కానివ్వండి, జీవితం కానివ్వండి, దాంతో మమేకం అయిపోయింది. చాలా గొప్ప విషయం ఇది. అది మాటల్లో చెప్పలేకపోతున్నాను నేను. అంత గొప్ప విషయం, అందరికీ సాధ్యమయ్యే విషయం కాదు. ఇక భగవంతునికి ఏ విధంగా దగ్గరగా వెళ్ళాలి అంటే ఇది మార్గంగా మీరు ఎంచుకునే విధానం చాలా గొప్పది. ఇక మనకి అమ్మ గోమాత మన రోగాల్ని విముక్తి చేయడానికి కానివ్వండి, దాని నుంచి బయటపడేయటానికి కానివ్వండి, వైద్యంలో ఏ విధంగా ఉపయోగపడుతుంది? ఎలాంటి పదార్థాలని మనం వైద్యంలో వాడుతున్నాం? అంటే ఆయుర్వేదంలో మనం దీనికి సంబంధించి ఏ ఏ పదార్థాలు వాడుతున్నాం చెప్పండి.
ఇది దేవుడి మీద భక్తి ఎలా ముఖ్యం, గోవు మీద, గోమాత మీద ఆ నమ్మకం, ఆ శ్రద్ధ, దాని గురించిన విషయాలు తెలుసుకుని దానికి తగ్గట్టుగా మనం నడుచుకోవడం అనేది నిజంగా మనకి పూర్వజన్మ సుకృతం. గోవుని 4 వేదాల్లో, అష్టాదశ పురాణాల్లో, ఉపనిషత్తుల్లో ఎన్నో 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 విషయాలు చెప్పారు. అసలు వేదం చదివితే తప్ప అసలు గోవు అంటే ఏమిటో నీకు తెలియదన్నాడు.
అవును.
గోవు యొక్క ఇంపార్టెన్స్ తెలియాలంటే వేదం చదవాలి. ఇప్పుడు వేదం చదివేవాళ్ళు, చెప్పేవాళ్ళు, వినేవాళ్ళు లేరు. కాకపోతే అందుకే మనం మిస్ అవుతున్నాం, గోవు గురించి తెలుసుకోలేకపోతున్నాం. గోవు ఏదో రోడ్డు మీద తిరిగే జంతువు అనుకుంటున్నాం. అలా కాదు, గోవుని గురించి మీరు తెలుసుకోవాలి. అందుకే మనం గోవుని ఎలా నెగ్లెక్ట్ చేస్తున్నామో, మన తల్లిదండ్రులను వృద్ధాశ్రమంలో చేర్చేసి వాళ్ళని వదిలేసి వాళ్ళని సేవించకుండా పితృదేవతల్ని మనం వదిలేస్తున్నాం.
నిజంగా చాలా గొప్ప విషయం అండి. చాలా గొప్ప పోలిక అసలు నిజంగా.
అని శాస్త్రంలో వేదంలో ఉన్నది. అలాగా నేను యాక్చువల్గా నేను సినిమా డైరెక్టర్ని, ప్రొడ్యూసర్ని, సినిమాలు చేశాను, అవన్నీ వదిలేస్తే తర్వాత ఎన్టీ రామారావు గారు చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు నన్ను మద్రాసు నుంచి ఇక్కడికి వచ్చేయమని, గవర్నమెంట్కి డాక్యుమెంటరీ ఫిల్మ్స్ చేయాలి మీరని నన్ను అపాయింట్ చేసి చాలా డాక్యుమెంటరీ ఫిల్మ్స్ నా చేత చేయించారు. ఆంధ్రదేశం అంతా తిరిగి చాలా స్కీమ్స్ మీరు చేసి అవన్నీ థియేటర్లో రిలీజ్ అయ్యేవి సినిమాలు. అయిపోయిన తర్వాత ఇలా డాక్యుమెంటరీ మీద ఒక అవగాహన నాకు కలిగించాడు ఆయన. తర్వాత ఆయన వెళ్ళిపోయిన తర్వాత నేను ఏం చేయాలి, ఇక్కడ హైదరాబాద్లో ఉండి ఏం చేయాలి, మద్రాసులో 30 ఏళ్ళు ఉన్నాం ఏం చేయాలి అని అనుకుని నేను డాక్యుమెంటరీ ఫిల్మ్స్ చేయడం మొదలుపెట్టాను. ఫస్ట్ డాక్యుమెంటరీ ఫిల్మ్ దేని మీద చేయాలి అని నాకు ఎందుకు ధ్యాస కలిగింది నాకు తెలియదు. అది గోమాత యొక్క స్ఫూర్తి నాకు కలిగి కామధేను అనే ఒక డాక్యుమెంటరీ చేశా.
ఓకే.
ఒక్క రీలు 10 నిమిషాల సినిమాకి 1,00,000 రూపాయలు ఖర్చు అయింది నాకు.
ఆ ₹1,00,000 ఖర్చు అయితే అందరూ నవ్వారు. ఇదేంటంటే గోవు గురించి డాక్యుమెంటరీ ఎవడు చూస్తాడు, ఎవడికి కావాలి అని జనరల్గా అంటారు. మీరు చెప్పినట్టుగా గోవు అంటే తీసి పారేస్తారు అలా. అంటే దానికి నంది అవార్డు వచ్చింది. <laughs> దాంతో నాకు కొంచెం నమ్మకం కలిగింది.
ఇంకా గోమాత నడిచొచ్చేసింది ఇంటికి, నంది అవార్డు వచ్చింది కదా,
దాని గురించి <laughs> అది నడిపిస్తోంది, మన మార్గం చూపిస్తోంది.
ఓకే.
సో దాని గురించి కొంత సేకరణ చేసి ఇవన్నీ పుస్తకం ప్రింట్ చేయాలంటే డబ్బు లేదు నా దగ్గర. అప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళకి రాశాను, నాకు ఏదో 25,000 ఇస్తే పుస్తకం ప్రింట్ చేయించుకుంటానండి. వాళ్ళు మీటింగ్ పెట్టి వాళ్ళ బోర్డు మీటింగుల్లో ఇలాంటి పుస్తకం అసలు గోవు గురించి ఇంతవరకు మన దాంట్లో లేదు, అంచేత అది మనమే పబ్లిష్ చేద్దాం, ఆ క్రెడిట్ మనకే రావాలి, ఆయన అగ్రిమెంట్ ఇస్తే మనం ప్రింట్ చేయిద్దాం అన్నారు. గ్రేట్.
చాలా
చూడండి చూడండి గోవు ఎలా మనం నడిపిస్తుంది.
నడిపిస్తుంది.
అంటే నమ్మకం ఉన్నది. అలాగే వాళ్ళు పబ్లిష్ చేశారు ఆ పుస్తకం, వందే గోమాతరం అని ఆ పుస్తకం పబ్లిష్ చేశారు. ఇలాగా దీని మీద ఇంకా రీసెర్చ్ చేసి 8 పుస్తకాలు రాశా. దాంతో తృప్తిగా లేదు నాకు, ఇంకా చేయాలి ఇంకా చేయాలి, వేదాలు ఉపనిషత్తులు పురాణాలు నాకు చదువు రాకపోయినా అన్నీ స్టడీ చేసా. స్టడీ చేసి 620 పేజీలు ఒక పుస్తకం, గోమాత అద్భుత శక్తి అని ఒక పుస్తకం రాశా. అది చిన్నజీయర్ స్వామి, కోటేశ్వరరావు గారు వీళ్ళందరూ కూడా చాలా అప్రిషియేట్ చేశారు. అసలు స్ఫూర్తి ఎలాగ మనం డ్రైవ్ చేస్తున్నాం, దాని మీద డాక్యుమెంటరీ ఫిల్మ్స్ చేశాను. దాని మీద గోగీత అని భగవద్గీతలా గోగీత అని తయారు చేశాను. ఇలాగా నాకు రకరకాలుగా నడిపిస్తుంది, నాకు తెలియదు గోమాత డ్రైవ్ అది. అంచేత ప్రతి వాళ్ళు గోవుని నమ్మండి. దాన్ని ఇప్పుడు గోమూత్రం తీసుకుంటాను, గోమయంతో చేసిన పిడకలతో రోజు అగ్నిహోత్రం చేస్తాను, ఇలా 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 ఇలాగ ఎన్నో విధాలుగా చేస్తుంటాను.
వైద్యంగా కూడా ఉపయోగపడుతుంది.
దీనికి కారణం ఏంటంటే ఈ అసలు ఆయుర్వేదం అనేది ఈ గోవు లేకపోతే ఆయుర్వేదం లేదు. గోవు ఇచ్చే పంచగవ్యాలు ఆ ఐదే మనకి అన్ని ఔషధాలుగా ఉపయోగిస్తుంది. That is ఆయుర్వేదం. ఆయుర్వేదంలో నెయ్యి వాడతారు, ఆయుర్వేదంలో పాలు వాడతారు, పెరుగు వాడతారు, ఇవన్నీ కూడా ఆయుర్వేదం గోమయం, గోమూత్రం అన్నీ వాడే.
కదా.
ఆ విత్తనాలు శుద్ధి చేయాలంటే గోమూత్రం కావాలి. పూర్వం పిల్లలు పుట్టగానే గోమూత్రంతో కడిగేసేవారట.
ఇప్పుడు గృహప్రవేశాలకు కూడా
గోవు అడుగేస్తే చాలు, ఇంట్లో పవిత్రం అయిపోతుంది.
చాలు
అన్ని ఏంటి వాస్తుశాస్త్రం అంట, అవన్నీ దోషాలన్నీ పోతాయి గోవు కాలు పెడితే. అందుకే గోవుని మొట్టమొదట ఇంట్లో ప్రవేశపెడతారు.
రైట్.
అలాగా గోవు మనకి ఆయుర్వేదంలో పూర్తి సహకారం ఇచ్చేది గోవు. గోవు లేకపోతే ఆయుర్వేదం లేదు, ఆయుర్వేదం లేకపోతే ఆ మెడిసిన్స్ లేవు. దాని మూలాన్ని మనం ఉపకారం పొందలేకపోతాం.
ఓకే.
అంచేత గోవుకి టాప్ ప్రియారిటీ. ఇంక ఏం చెప్పాలి, అసలు దేవతలే ఆరాధించినప్పుడు మనకేముంది, అది మనం తెలుసుకోలేక మన అజ్ఞానం చేత చేసుకుంటున్నాం.
తప్పులు చేస్తున్నా.
కానీ గోవుకి అంత ప్రాధాన్యత ఉంది. అది గోమయం, గోమూత్రం ఆ రెండింటిని కూడా చాలా చౌకబారుగా మనం చూడడం అనేది మహాపాపం. దాంట్లో ఎంత శక్తి ఉందో తెలుసుకో నువ్వు. తెలుసుకుని దాంట్లోంచి గోబర్ గ్యాస్ వస్తుంది, దాంట్లో ఏరోప్లేన్ నడిపిస్తున్నారు ఆ గ్యాస్తో, వాచీలు నడిపిస్తున్నారు, గడియారాలు నడుస్తున్నాయి. అసలు నా శక్తి ఇంత అంతా కాదు, అది సైన్స్. రాను రాను ఇంకా ఎక్కువ విషయాలు మనం చేస్తాం.
రైట్.
గోవును ముట్టుకుంటే పాపాలు, గోవును గోకితే మహాపాపాలు పోతాయి. వైబ్రేషన్స్, స్ఫూర్తి మనకి కరెంట్ పాస్ చేస్తుంది గోవు, అంతటి శక్తి ఉంది. సో ఈ గోమాత గురించి ఇంకా ఇంకా ఎన్నో విషయాలు తెలుసు.
తప్పకుండా చాలా విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీ అందరికీ నచ్చే వీడియోస్ అని అనుకుంటున్నాను. ఎందుకంటే విశ్వమాతగా గోమాతని ఎలా చూడాలి, దానివల్ల వచ్చే ప్రతిఫలం ప్రతి విషయంలోనూ గోమాతని సేవించటం వలన, పూజించటం వలన, లేదా దాని నుంచి వచ్చే పదార్థాలు స్వీకరించటం వలన మనం నిత్య ఆనందమే కాకుండా నిత్య ఆరోగ్యవంతులం అవుతున్నాం. ఈ విషయాన్ని అందరూ గ్రహించండి. తప్పకుండా వీడియోని అందరికీ షేర్ చేయండి, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గోమాతకు సంబంధించి మరింత సమాచారాన్ని నెక్స్ట్ ఎపిసోడ్స్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గోపాలకృష్ణ గారిని కనుక మీరు కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు. నమస్తే.